హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా కోవా జిలేబీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, అలానే లైక్ చేయండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నోట్లో వేసుకుంటే గుటుక్కుమన జారిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. నేనైతే కోవా తీసుకున్నాను, రెడీమేడ్ కోవా. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్. ఈ కోవాని చక్కగా ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి ఇలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా వేస్తే మనకి గ్రైండ్ అవ్వదు కాబట్టి నేనైతే పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. ఇది చక్కగా ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మొత్తం రఫ్గా మనం ఒకసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. ఇది ఒకసారి మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కార్న్ఫ్లోర్ కానీ లేదా మైదా పిండి కానీ వేసుకోండి. నేనైతే మైదా వేస్తున్నాను, ఒక నాలుగు స్పూన్లు. ఇలా మైదా వేసుకున్న తర్వాత పాలు పోసుకుంటూ మనకి దీన్ని మంచి స్మూత్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయ్యేలాగా పాలు మీకు ఎన్ని పడతాయో అన్నీ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. దాన్ని పక్కన పెట్టుకొని ఒక బాండీలో ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ వేసుకొని ఇలాచీ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. ఇది పాకం అంటూ ఏమీ రానవసరం లేదు. చక్కగా ఈ షుగర్ అనేది మొత్తం కరిగిపోయి చక్కగా ఇలా చేతికి కొంచెం జిగురుగా అంటుకుంటే చాలండి, పాకం అనేది అవసరం లేదు. దీంట్లో నేనైతే కుంకుమ పువ్వు యాడ్ చేశాను, మీరు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే జస్ట్ ఇలా మన చేతి వేళ్ళకి అంటుకుంటే చాలు. పాకం అయితే రెడీ అయిపోయింది, ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపల మనం ఏదైతే మనం రెడీ చేసుకున్నామో బ్యాటర్ అదంతా కూడా ఇలాంటి ఒక కవర్ తీసుకొని చక్కగా ఒక గ్లాస్లో ఇలా క్రాస్గా పెట్టేసి ఈ కవర్లో మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని మొత్తం కూడా వేసుకోవాలి. మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ ఉంటే దాంట్లో వేసుకోవచ్చు, పైపింగ్ బ్యాగ్ లేకపోతే ఈ విధంగా వేసేసుకోవాలి. మీకు ఎంత పడుతుందో అంతా వేసేసుకొని చక్కగా ఇలాగా స్లోగా పైకి తీసేసి దీన్ని ఇట్లా కవర్ చేసేసుకొని ఈ చివర్లో సిజర్తో కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే జిలేబీ రెడీ చేసుకుందాం. చక్కగా ఆయిల్ అనేది మీడియం హీట్ అవ్వాలి, ఓవర్ హీట్ అవ్వకూడదు. ఇలా హీట్ అయిన తర్వాత మనం చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా వేసేసుకుంటే మనకి జిలేబీలు అనేది చక్కగా వస్తాయి. మరి పెద్దవిగా వేసుకోకుండా ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే ఇవి పొంగుతాయి కాబట్టి మనకి ఈ చిన్నగానే వేసుకోవాలి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకొని మనం పాకం పట్టుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, పాకం అయితే మనకు రెడీగా ఉంది. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడైతే ఇవన్నీ తీసి మనం పాకంలో వేసుకొని డిప్ చేసుకోవాలి. ఈ విధంగా మనం వేడివేడిగా తీసుకొని వేసుకుంటే పాకం అనేది చక్కగా లోపటి వరకు వెళ్తుంది. జ్యూసీ జ్యూసీగా ఉండి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం అన్నీ వేసేసుకున్నాం కదా. ఈ khoa jalebi చాలా సింపుల్ అండి, అలానే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది గుటుక్కుమని. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.